ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. Panchamrutham ఆస్ట్రో న్యూమరిక్స్ ఛానల్కు స్వాగతం. జూలై నెల గ్రహాల యొక్క గోచారాన్ని మనం పరిశీలించినట్లయితే గనక కుజుడు మేషరాశిలో ఉన్నారు, గురుడు వృషభంలో ఉన్నారు, శుక్రుడు రవి మిథునంలో ఉన్నారు, బుధుడు కర్కాటక రాశిలో ఉన్నారు, కేతువు కన్యా రాశిలో ఉన్నారు, శని కుంభరాశిలో ఉన్నారు. శని వక్రగతుడవుతున్నారు జూన్ 30న. తర్వాత రవిగ్రహము 16 జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు మిథునం నుంచి. కుజుడు జూలై 12 తర్వాత వృషభ రాశిలోకి వెళ్తున్నారు. శుక్రుడు 7 జూలై రోజు కర్కాటక రాశిలోకి వెళ్తున్నారు. బుధుడు 19 జూలై రోజు సింహరాశిలోకి వెళ్తున్నారు. సో ఈ గ్రహాల ట్రాన్సిట్, గ్రహ సంచారం అనేది ఈ జూలై నెలలో ఈ విధంగా ఉంది. కాబట్టి ఈ ట్రాన్సిట్ని బట్టి ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది ఈ నెలలో అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు సింహరాశి వారి యొక్క జూలై నెల ఫలితాలను తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశి వారికి ఈ నెలలో మతపరమైన కార్యక్రమాలలో డబ్బు ఖర్చు అవుతుంది. మీ కోరికలు ఏవైనా నెరవేరే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెలలో మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే వారైతే వారికి అనుకూలంగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సమస్యలను పరిష్కరించడంలో విజయాలు సాధిస్తారు. మీరు వినోదం కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుంటారు. కొత్త ఇల్లు కొనుగోలు చేసే ఆలోచన చేసేవారికి ఈ నెలలో అనుకూలం. నిర్వహణతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంటి వాతావరణం సామరస్యంగా ఉంటుంది. ఈ నెలలో మొదటి మరియు మూడవ మరియు ఐదవ వారాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయ వ్యయాల మధ్య అసమతుల్యత పెరిగే అవకాశం ఉంది. మీరు వ్యాపారంలో పెద్ద పెట్టుబడులను చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి. కొన్ని స్కిన్ ఇన్ఫెక్షన్ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ఈ నెలలో. ఈ నెలలో చర్చలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. పాత అప్పుల కారణంగా మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇతరుల భావాలను కూడా పరిగణనలోకి తీసుకోండి. మీరు మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ నెల రెండవ భాగంలో కర్కాటక రాశిలో సూర్య భగవానుడు సంచరించడం వల్ల మీరు అకస్మాత్తుగా అలాంటి ఖర్చులలో పాల్గొనే అవకాశం ఉంది. దీన్ని తగ్గించుకోవడం చాలా అవసరం మీకు. ఇది సింహరాశి వారి యొక్క జూలై నెల మాస ఫలితాలు.